నా పేరు పరస వెంకట్రావు అండి. మాది సీతంపేట గ్రామం అండి, దెందులూరు మండలం. నేను ఎనభై రెండు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటున్నానండి. సభ్యత్వం తీసుకున్నాను అప్పటి నుంచి ఇప్పుడు వరకు కంటిన్యూ అవుతున్నాను. గతంలో నేను పార్టీ పదవులు చేశానండి. మండల పార్టీ సెక్రటరీ చేసా, ఒక ట్వంటీ ఇయర్స్ చేశానండి. ఆ తర్వాత పంచాయతీ సర్పంచ్ కూడా చేశానండి. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఆరు వరకు చేశానండి. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ కస్టమ్ ఇన్ఛార్జ్ చేస్తున్నానండి. మా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్.
సార్, ఇప్పుడు మీరు సర్పంచ్గా చేసినప్పుడు ప- ఇప్పుడు పరిస్థితులకి ఇప్పటికి ఏం మార్పు ఉంది సార్?
మార్పు అంటే చాలా మార్పు ఉందండి అప్పటికిప్పటికి. మేము నేను చేసిన టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఉందండి. తెలుగుదేశం గవర్నమెంట్లో నేను గెలిచి రెండు సంవత్సరాలు పార్టీ ప్రెసిడెంట్ చేశాక తర్వాత మూడు సంవత్సరాలు కాంగ్రెస్లో చేశారండి.
ఉమ్.
అప్పుడు ఏమి అసలు పనులు ఉండే కదండి. ఏదన్నా రోడ్డు పోయాలన్నా అసలు చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. అసలు ఏదన్నా మాకు గ్రాంట్ కావాలంటే ఇక వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరగలేక చచ్చిపోయేవాళ్ళం అండి. తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చాక ఇక ఈ ఇది ఎన్ఆర్జేసీ అని ఇలాంటివి అన్నీ వర్క్లు వచ్చేసాక మా ఊర్లో మా మా ఊర్లో రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు పోసేవాడి, మేమే పోసేవాడి స్వయంగా. దాని నిమిత్తం రెండు వేల పంతొమ్మిదిలో పోసిన రోడ్లు బిల్లు ఇప్పుడు కూడా రాలేదండి మాకు.
ఓకే.
మయానా జగన్ గవర్నమెంట్లో మేము చేసినవన్నీ బిల్స్ అన్నీ కంప్లీట్, వర్క్లు కంప్లీట్ అయిపోయినా కానీ మా బిల్స్ మాకు రాలేదండి. ఇప్పుడు కూడా రాలేదండి. ఈ రోజున పేపర్లో చూశాను నేను, రేపు ఎల్లుండ బిల్స్ అన్నీ వేస్తామంటున్నారు. మరి ఎంతవరకు నిజమో తెలియదు. అది
ఓకే సార్, ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయింది, పద్నాలుగు నెలలు గడుస్తూ ఉంది. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి?
అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఏముందండి, మా మామూలుగా ఏమైనా పెండింగ్ ఉన్న రోడ్లు కానీ చిన్న చిన్నవి అన్నీ చేస్తున్నారండి.
ఉమ్.
తర్వాత గోదావరి నుంచి మా ఊరికి నీళ్లు మటుకు పుష్కలంగా వస్తాయండి. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది కదండి పోల పట్టిసీమ, దాని ద్వారా దా మాకు ఇప్పుడు పెద్దగా అభివృద్ధి చేయాల్సిన పనులు ఏం లేదు.
పట్టిసీమ.
మేము అన్నీ రెండు వేల పంతొమ్మిదిలోనే చేసేసినాయండి అన్నీ.
సార్, ఇప్పుడు మరి మీకు ఈ పట్టిసీమ నీళ్లు ఇప్పుడే వస్తున్నాయా? పోయిన ఐదు సంవత్సరాలు జగన్ పాలనలో కూడా వచ్చినాయా?
జగన్ పాలనలో కూడా వచ్చాయి కానండి, అంటే అంత క్రితమే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోనే వచ్చాయి, అప్పుడు బాగా వచ్చాయి. తర్వాత జగన్ గవర్నమెంట్లో ఒక్కోసారి వదిలేవాళ్ళు అంటే ఒక్కోసారి వదిలేవాళ్ళు కాదండి.
ఓకే ఈ సార్ ఇప్పుడు మరి ప్రజలకు ఏం చేస్తున్నారు సార్ మీరు? ప్రభుత్వం మరి ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేస్తున్నారు?
హామీలు అన్నీ చేస్తున్నామండి. ఇప్పుడు ఇప్పుడు సంక్షేమ పథకాలు ఉన్నాయి కదండి. ఆ సంక్షేమ పథకాలు గతంలో జగన్ గవర్నమెంట్లో రెండు వేలు, తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేలు ఇచ్చేవాళ్ళండి. దాన్ని జగన్ మూడు వేలు చేస్తానని ఐదు సంవత్సరాల దాకా చేయలేదండి.
ఓకే.
ఐదు సంవత్సరాల ఆఖరిలో మూడు వేలు ఫిలప్ చేశాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని పెట్టి అప్పుడు ఇవన్నీ మేము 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 గెలిస్తే నాలుగు వేలు ఇస్తాం అని మూడు నెలల క్రితమే ప్రకటించారండి ఆయన. ఆ మూడు నెలల డబ్బులు ఈ డబ్బులు కలిసి మనం గెలిచాక నా ఏడు వేలు ఇచ్చారండి. అలాగే గ్యాస్ సిలిండర్లు మూడు ఇచ్చారండి. తర్వాత రైతు భరోసా పెన్షన్ అన్నది గతంలో పన్నెండు వేలు వచ్చేదండి, ఇప్పుడు అది ఇరవై వేలుకి చేశారండి. అది కూడా బాగానే వస్తుందండి. ఇప్పుడు బస్సు ప్రయాణం కూడా స్త్రీలకు బాగుందండి. అన్నీ గ్యాస్ సిలిండర్లు మూడు ఇస్తున్నారండి.
గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారా సార్? ఓకే. సార్ ప్రజల్లో ఎలా ఉంది సార్? అంటే ఇప్పుడు మీ ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్న పథకాలు తీసుకుంటున్నారు కదా, ప్రజల నుంచి మీకు ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రజల నుంచి ఎంత బాగానే ఉంది కానండి. ఈ మయ్యానండి ఇంకోటి మీకు పర్టికులర్గా చెప్పాలి, ఈ మయ్యాన నిన్న మొన్నట్లోనే కొన్ని పెన్షన్లు తీసేస్తున్నారండి.
ఓకే.
గత గవర్నమెంట్లో ఇచ్చినాయి అంటే వాళ్ళు వికలాంగులు సర్టిఫికేట్లు తెచ్చుకుని దొంగ సర్టిఫికేట్లు అవి పెట్టుకుని చేస్తున్నారు కదా, దాని దానివల్ల అవి కరెక్ట్ కాదని మళ్ళీ టెస్టులు చేపిస్తే ఎయిటీ పర్సెంట్ ఉన్నవాడికి ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ వస్తుంది.
ఉమ్. ఓకే.
వాళ్ళందరూ తీసేస్తున్నారు. అవి తీసేస్తాంలో ఇప్పుడు మళ్ళీ జనంలో వ్యతిరేకం వస్తుంది ఏమో అని మాకు కొంచెం ఇదిగా ఉందండి, భయంగా ఉందండి.
ఎన్ని ఉంటాయి సార్ ఊరు ఊర్లో తక్కువ?
మా ఊర్లో అయితే ముప్పై ఇచ్చారండి. అలాంటి ముప్పైలో ఏడు ఓల్డ్ ఏజ్ పెన్షన్కి డైవర్ట్ చేశారండి ఏడింటిని.
ఉమ్. ఓకే.
ఇరవై మూడు మటుకి పెండింగ్లో ఉన్నాయండి అవి.
ఓకే.
అవి అవి మా ఊరే కాదు, ప్రతి ఊర్లో స్టేట్ పాలసీ ఇది, స్టేట్ అంతా ఎలాగ ఉందండి. అదొకటి మనకి పార్టీకి ఎఫెక్ట్ అవుద్దామని మాకు కొద్దిగా ఇదిగా భయంగా ఉందండి.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఊరు అలా కాకుండా మామూలుగా లా అండ్ ఆర్డర్ కానీ ప్రభుత్వ పాలన కానీ దీని మీద మీ అభిప్రాయం చెప్పండి
లా అండ్ ఆర్డర్ ఏంటి అన్నీ అన్నీ బాగానే ఉన్నాయండి, సక్రమంగా నడుస్తుంది గవర్నమెంట్, బాగుంది, ఇబ్బందులు ఏమీ లేవండి.
సార్. మరి గత ఐదేళ్ల పాలనలో మరి అప్పటికి ఇప్పటికి ఏం మార్పు గమనించారు?
మార్పు ఏముంది సార్, అమరావతి రాజధాని కడతామని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రకటించారు. దాన్ని భూమి తీసుకుని అంతా చేశారు. తర్వాత ఈ జగన్ వచ్చి దాన్ని మూడు రోజులు రాజధానులు చేస్తానని ఎక్కడా ఏ రాజధాని చేయకోకుండా దాన్ని అలా వదిలేశాడండి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చాక ఇప్పుడు అమరావతి రాజధాని దేదీప్యమానంగా వెలుగుతుంది ఇప్పుడు అక్కడ. అలాగే పోలవరం కూడా సర్వనాశనం చేశారండి. పోలవరం కూడా అసలు జగన్ గవర్నమెంట్లో మరి మీకు మీకు తెలుసు తెలిసే ఉంటుంది, అసలు ఏమీ అలా అంటుకోలేదండి దాన్ని. ఎక్కడ వేసిన గొంగడ అక్కడే ఉన్నట్టుందండి. అలా అలాగే ఈ రోడ్లు కానీ, రోడ్లు ఉన్నాయండి లోకల్లో లోకల్ రోడ్లు ఒక్క రోడ్డే లేదండి, అన్నీ గోతులే. ఇప్పుడు మొన్న మన గవర్నమెంట్ వచ్చాక శుభ్రంగా ఇవన్నీ రోడ్లన్నీ వేశారు, శుభ్రంగా ప్రజలకు పెన్షన్ కానీ అన్నీ సక్రమంగా అందుతున్నాయి. చాలా బాగుందండి గవర్నమెంట్.
ఇప్పుడు ఓవరాల్గా మరి మన కూటమి ప్రభుత్వం మరి ముందు ఇలాగే కొనసాగుతుందా? మరి పార్టీల మధ్యలో ఏదన్నా తేడాలు వస్తాయా?
పార్టీల మధ్యన తేడా వస్తుందని మేము ఎవరూ అనుకోవట్లేదండి. ఎందుకంటే అండి, పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా గొప్ప మనిషి అండి. చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి మనిషో పవన్ కళ్యాణ్ గారు కూడా అలాంటోడండి. ఏ మాత్రం ఏ మాత్రం కూడా అసలు ఎవడన్నా ఏదన్నా వాళ్ళ పార్టీలో ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఏదన్నా మాట్లాడి ఏదన్నా చెప్పినా మీకు ఏమి సంబంధం లేదు, మీరు ఎవడు ఏం మాట్లాడొద్దు, మీరు మనం అందరం కలిసే ఉండాలని ఆయనే చెప్తున్నాడండి. అలాంటి మనిషితో సహా సహవాసం చేయటం తెలుగుదేశం పార్టీకి చాలా మంచిదండి.
Thank you sir.